CH Keziya's కిచెన్కి స్వాగతం. ఈరోజు గోంగూర కాయలతో పచ్చడి చేసుకుందాం. ఇలా గోంగూర పైన ఉన్న ఎర్రటి రిబ్బలు అనేది తీసుకొని ఆ కాయలు పడేయాలి. 3 టేబుల్ స్పూన్ల ఆయిలు, పావు కేజీ పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా ఈ విధంగా వేపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం కరివేపాకు వేసి ఈ రిబ్బన్ ఈ విధంగా వేపుకోవాలి. 10 మిరియాలు, ఒక గడ్డ ఎల్లిపాయ, మిర్చి వేసుకొని మెత్తగా రుబ్బుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న గోంగూర కాయల ముద్ద వేసి రుబ్బుదాం. తగినంత ఉప్పు, ఒక ఉల్లిగడ్డ వేసి. గోంగూర పచ్చడి కంటే గోంగూర కాయల పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి పోపు వేసుకొని వేడి వేడి అన్నంలోనికి వేసుకొని తింటే అదిరిపోతుందండి. Please subscribe and share.